పాము చిప్స్ ఏందన్నా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చిప్పు చిప్పు చిప్పు, so hot hot. You use బనాయా. నవ్వుతుందినా పిల్ల పొడి పట్టు.
అవుతుంది.
ఓ ఇటు పోతుంది.
యాడికి పోతుంది? Yeah, success. Yeah, hello guys, welcome back Abdul Vlogs. ఈరోజు కంటెంట్ ఏంటంటే, ఈరోజు అబ్దుల్ గారి బర్త్డే. సో వాని మీద అయితే ప్రాంక్ చేయబోతున్నాం. సో అది ఏంటి అనేది చెప్తాను ఇప్పుడు. సో ఇదైతే స్నేక్ చిప్స్ అని చెప్పేసి అతని దగ్గరికి తీసుకెళ్తాను. మామూలుగా వాడిని చెప్పను, స్నేక్ని పకోడా అని చెప్పి తీసుకెళ్తాను. వాడిని తిన్న తర్వాత వాని రియాక్షన్ ఏముంటుందో అనేది చూద్దాం. ఓకే అబ్దుల్,
ఏనా
హ్యాపీ బర్త్డే, జన్మదిన శుభాకాంక్షలు.
thanks.
నీకోసం ఒకటి తీసుకొచ్చారా, చెన్నై తీసుకొచ్చా.
ఏదన్నా చెన్నై నుంచా? ఏమన్నా అంత స్పెషల్ ఈరోజు ఏమన్నా?
ఈరోజు నీ బర్త్డే కదా, సో దానికోసం అని చెన్నై నుండి తెప్పించిన. ఉంటాయి, తిని చూడు ఒకసారి.
ఏమన్నా అంత కష్టం ఈరోజు?
ఏమంటే బర్త్డే కదా పాపం, స్పెషల్ తెప్పించిన, తింటామని.
ఇంత ప్రేమ మళ్ళా? పొటాటో చిప్స్ ఇలా ఉండవు,
తిని బాగుంటాయి. బాగున్నాయా? ఎట్లున్నాయి టేస్ట్?
చాలా బాగున్నాయినా.
కానీ కానీ
చెన్నై నుంచి వచ్చినాయి. మరి చెన్నై వాళ్ళు బాగా చేస్తాను వంట.
బాగుంది.
మన ఆంధ్ర వాళ్ళకి వంట రాదు, ఏం రాదు.
అవునవునవును,
వాళ్ళు ఎంత బాగా చేసినారు వంట, చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
కారం కారంగా, తీయంగా, పుల్లంగా అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో.
బాగున్నాయా?
కారం కారంగా, తీయంగా, పుల్లంగా అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. బా ఎట్లా చేశారా కానీ బా సబ్బినాకమా.
బాగున్నాయా?
ఈసారి చెన్నై పోయినప్పుడు కేజీ ఎత్తుకుంటా, కేజీ ఎత్తుకుంటా.
కేజా? తీసుకొచ్చా తీసుకొచ్చా, తినరా, బాగున్నాయా?
నిజంగా చాలా బాగున్నాయి.
ఓకే,
మర్చిపోకు నువ్వు, కేజీ కావాలా?
మర్చిపోను.
మా ఇంట్లో వాళ్ళకు మా ఫ్రెండ్స్కి అంతా పెడతా.
అందరు పెట్టు. మళ్ళీ ఏమైతే నన్ను అడగాకు, మళ్ళీ ఏమైతే నన్ను అడగాకు.
ఏమవుతుంది
ఏం కాదు.
అదే కదా.
తిన్నా నువ్వుగా?
లేదు లేదు, తిన్నాను, తిన్నా.
ఏమది?
తిన్నాను. కడుపునే నేను తినేచ్చారా, కడుపునే తినేచ్చాను.
తిన్నా ఇంకా ఉండాలేనా?
కడుపునే నేను తినేచ్చారా, కడుపునే తినేచ్చాను.
తిన్నా ఇంకా ఉండాలేనా? తిన్నావా అప్పుడే?
తిన్నా.
అంటే మిగిలినాయి
లే నీకోసం తెప్పించాను నేను.
నా కోసమే. సో ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే అని నాని అన్న చాలా స్పెషల్ తెచ్చాడు. బాగున్నాయి చిప్స్ అయితే. నువ్వు మర్చిపోకున్నావు, నువ్వు చెన్నై నుంచి.
మర్చిపోనులే.
నువ్వు కాంటే లక్కనా నీకు ఇప్పుడే చెప్తా క్యాష్ ఉంది.
వద్దులేరా, నేను తెప్పించాను, తినరా.
నువ్వు మళ్ళీ హ్యాండ్ ఇచ్చావు.
ఏం నేను మనం తిను.
కావాలి నాకు ఇవి.
బాగున్నాయి కదా. ఏంటి ఈరోజు బర్త్డే స్పెషల్ ఏంది, ఏం కథ? నేనైతే నీకంటే చిప్స్ తెప్పించిన, నాకేమన్నా పార్టీ గిట్టి ఏం లేదా?
ఏం లేదా, లక్కలు లేవు.
లక్క కొత్తగా షాప్ పెట్టినాం, నెలకే 2000 3000 తింగుతాను అంట.
ఆడొస్తుంది 2000 3000.
రోజుకి తింగుతాను అంట.
ఎట్టొస్తుంది? ఆడొస్తుంది 2000 3000.
రోజుకి తింగుతాను అంట.
ఎట్టొస్తుంది? సాయంత్రం నాకేముందాం అర్ధ కేజీ.
కేకా? అదగే నేను తిన్నాను నాయన.
లేదురా, 10 మంది వచ్చారా? 10 మంది సెలబ్రిటీ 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 సెలబ్రిటీ.
కేక్ తిని అర్ధ కేకే కేక్ తిని అర్ధ కేకే
అబ్బా తమ్ముడు,
అర్ధ కేక్ 10 మంది సరిపోతుంది.
సరిపోదు.
ఏం సరిపోతుంది?
అదొక ముక్క ఇచ్చినామని ఇచ్చినాం.
దిష్టి తగలకుండా కేక్.
ఏం
ఎవరినైనా పిలిచినావు?
ఇంకా ఎవరు పిలిచలే ఇంటికాడ నేను, అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ సార్, ఒక చిన్న లవర్, చిన్న లవర్.
లవర్ కూడా ఉంది, ఆ దరిద్రం కూడా ఉంది మనకు.
నువ్వు దరిద్రం అంటే నా పాపం, నా అమ్మాయి మంచిది నా.
అట్నా?
ఏమంటే లాస్ట్లో హ్యాండ్ ఇచ్చావు అంతే.
మామూలే ఇది, హ్యాండ్ ఇచ్చేదానికి ఉంటాయి. ఫోన్ వచ్చింది. హలో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇటు ఇటే ఎంత అవుతుంది?
చిన్న చిన్న వస్తుంది,
ఇటు ఇటు
చిన్న చిన్ననా?
ఇటు ఇటు already eat. No stomach pain. First కడుపు వస్తుందా? No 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 stomach pain. Reaction is cool cool.
ఏంది వామిటింగ్? వామిటింగ్ వామిటింగ్ నై.
హై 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 తోడా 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 ఆతి హై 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 తోడా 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 ఆతి high.
అయ్యి అయ్యి Tell tell this boy talking you order 1 kg. Yeah yeah. This boy talking chips. No no, I don't tell no. Yeah, I know that snake chips. Okay, I know. No stomach good bidding. This boy active full. Yeah yeah, full. Yeah yeah. You tell now. Yeah yeah, you speak.
Hello hello
Telugu Telugu కాదు, English English.
English. Hello is a చిపుచు చిపుచు so hot hot చిపుచు చిపుచు so hot hot
వద్దులే పోరా రే.
hot very very hot. You use banaya use banaya chips use banaya. నవ్వుతుందా పిల్ల పొడి పట్టు, నవ్వుతుందా పిల్ల పొడి పట్టు.
అవుతుంది అవుతుంది.
Hello full full eat. No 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 vomiting, no గుడిబుడి, no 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 vomiting, no గుడిబుడి, no no no. తూ కాయా తూ no you eating,
వాళ్ళు తినర్లే, వాళ్ళకి అట్ట తినరు. అది
తూ ఈటింగ్ నో కైకు
కొంచెం తింటుంది. Hello. No no, that boy no. Yeah yeah, you don't tell no. Yeah yeah, already start no. ఏమైందిరా? One thing.
Warning
Yeah yeah, one thing.
Warning.
Yeah yeah,
Access denied.
starting. Yeah, just now. Okay okay. Yeah, successful. Yeah yeah, mission is successful. Okay. Oh baby snake coming. Oh baby snake coming.
Wow nice. Okay okay. Oh cute baby coming. Okay okay. ఏమంటుందంటే ఇన్ని అవును, వెయిట్ వెయిట్ I tell నా బాయ్. ఏం చెప్పాలా? ఏ
చిప్స్.
చిప్స్ దాని చేసి చెప్పమంటావా? ఎర్రగడ్డ, ఎర్రగడ్డ
ఓ మన ఎందుకు కడుపు వస్తుంది నాకు?
అంటే అది పాము ఉంటుంది కదా, పాము స్నేక్,
ఓ
దాని
ఓ
దాని కొవ్వు ఉంటుందిలే, ఆ కొవ్వు మిక్స్ చేసి నూనెలో వేసి వేయించారు ఇది.
ఏమినా ఎర్రడ చిప్స్నా?
యా యా ఎర్రగడ్డ, that boy ఎర్రగడ్డ chips telling now. Really excited. Yeah
పాము చిప్స్ ఏందన్నా? పాము చిప్స్ ఏందన్నా? పాము చిప్స్ ఏందన్నా?
wait wait 1 minute రుకో. ఎట్టుందిరా, బాగుంది?
ఇటు పోతుంది,
యాడికి పోతుంది,
ఇటు పోతుంది.
యాడికి పోతుంది?
ఇటుకు వచ్చిందా?
వస్తుంది బయటకు వచ్చింది, దూరం
ఇటుకు వచ్చిందా?
వస్తుంది బయటకు వచ్చింది, దూరం.
కాదు, తిరుగుతూ
ఇది నీటి వస్తుంది
పోతా ఇట్లా తిరుగుతుంది లోపల
అంటే లోపల అవి ఉన్నాయి కదా డివైడర్లు,
పేగులు పేగులు.
పేగులు డివైడర్లు ఉంటాయి, అవి తగులుతూ ఉంటాయి. తగిలినప్పుడు ఇట్ట పోతుంటుంది అది, అందుకు వస్తా తిరుగుతుంది బయటకు వస్తా తిరుగుతుంది బయటికి వస్తా, బయటికి గుద్దలంటే వస్తుంది.
అంటే ఇప్పుడు లోపల తిరుగుతుంది పాము మన. అంటే ఇప్పుడు లోపల తిరుగుతుంది పాము మన దొడ్డికి రాదు.
కిందికి
దొడ్డికి వచ్చినప్పుడు వచ్చేలా,
వస్తాలేరా భయ, కిందికి
దొడ్డికి వచ్చినప్పుడు వచ్చేలా.
వస్తాలేరా భయపడాకు. Yeah yeah this boy talking.
ఏంది భయం నా బా.
Yeah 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 shaking snake మాదిరి. యా స్నేక్ మాదిరి, స్నేక్ మాదిరి. యా స్నేక్ మాదిరి shaking. Yeah stomach putting,
ఆ ఫోన్ ఆపరా బా స్వామి.
dancing dancing.
1919 call కరో,
Yeah
1919 call కరో,
yeah yeah dancing, full dancing, Nagini dancing. No no song play. That boy already dancing dancing. That boy already dancing dancing. Yeah yeah ఏమైందిరా? ఏంగా బయటకు వచ్చేసారు.
1919 call చేయనా.
That boy call 108. Yeah Yeah vomiting success. Yeah vomiting success. Yeah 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 okay okay. Yeah done done. Okay అండి. వచ్చిందా బయటికి? రే వచ్చిందా బయటికి?
బయటికి వెళ్తుందనా?
రాలే. అయ్యో నో రా, నో. డౌన్ డౌన్ తిరుగుతుంది.
తిరుగుతుంది ఇట్టా,
డౌన్ డౌన్ తిరుగుతుంది.
తిరుగుతుంది ఇట్టా,
యా
లోపల పేగులు తింటే చచ్చిపోతాను ఏమైనా.
తినదు తినదులే, తినదంటలే.
అంటే పళ్ళు లేవా? ఆహా,
పాంపిల్ల కదా, పళ్ళు ఉండవు.
ఏమో పెద్ద అవుతుంది లోపల పోతే.
పెద్దది అవుతుంది, తింది వెనక్కి.
నా 108 కాల్ చేయనా? నా
యా ఇది బాగా ring now. Yeah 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 snake dancing that. Yeah yeah
that లేదు వాటు లేదు. 108 కాల్ కరు, 108 పోతా నేను బిన్నే.
wait wait రుక్కో. ఏందిరా?
108 కాల్ చేయి, చంపేస్తాను నన్ను బిన్నే.
ఏం కాదంటలే, చెప్పిందిలే.
ఏం చేయం కదా, నా తిరుగుతుంది నా లోపల అట్ట నాయన డాన్స్ చేస్తుంది.
ఏం కాదు, మళ్ళా అంట తిన్ను.
అప్పుడు ఏదో తెలియక తిన్నా, ఇప్పుడు మళ్ళీ ఈ పాము చిప్స్ అంటే ఓ నా తినేది.
తిను, ఏం కాదు, మళ్ళీ తిను.
ఎట్ట తింటావు ఏం? మనం చెన్నై వాళ్ళమా హిందీకి
ఏం? Yeah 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 tell me. A yeah really my god,
గాడు ఏమైంది?
operation చేయాలంటారా అది?
ఆపరేషను నువ్వు నాకెందుకు చేస్తాను ఆపరేషను? ఆపరేషను నువ్వు నాకెందుకు చేస్తాను ఆపరేషను? అమ్మాయిలు చేస్తానా?
లే అది స్టమక్ లేకపోయింది కదా, ఆ పాము పిల్ల బయట తీయాలంటే నీకు ఆపరేషన్ చేయాలంట.
నేను మొగో నేనా? నువ్వు వాడు మాట్లాడక నా నీ అబ్బాయి నాకే చేసిన ఆపరేషను.
యా యా ఓకే, లేకపోతే చచ్చిపోతా ఉంటారా?
చచ్చిపోతా నా మరీ అబ్బాయికి ఆపరేషన్ అంటే ఏంది నా?
యా
అది రాదన్న దొడ్డికిలోంచి, అది రాదన్న దొడ్డికిలోంచి రాదా?
రాదంట రాదంట, కడుపులో కోసి తీయాలంట బయటికి దాన్ని. యా యా
అందరు పిల్లలు పోతారన్న, నాకేందా పాంపిలేందనా అది కూడా అబ్బాయికి.
యా అవును. యా యా
అందరు పిల్లలు పోతారన్న, నాకేందా పాంపిలేందనా అది కూడా అబ్బాయికి.
యా అవును. సరే
ఓ నాను బా,
okay, I call later. No this by shaking that no. Yeah okay done.
నువ్వు ఫోన్ చేయనా 108కు?
ఉండు, కత్తెర తెప్పించాను.
నువ్వు చేసావా? నా దండం పెడతానా, నువ్వు 108 కాల్ చేయనా? నువ్వు చేసావా? నా దండం పెడతానా, నువ్వు 108 కాల్ చేయనా?
యా ఏ ఏండోరా అర్జెంటుగా ఈ కత్తెర బ్లేడు ఒక సూది తీసుకురారా. ఏంలే మన అబ్దుల్ గాడు అవి చిప్స్ పెట్టినా పాము తిన్నాడు పాముది.
అవి కడుపు రెక్కపోయినాయి రాలే బయటికి. అవి కడుపు రెక్కపోయినాయి రాలే బయటికి. వింత వింతగా ప్రవర్తిస్తాను వాడు. నువ్వు తీసుకొని రా బిన్నా, కోసి తీద్దాం బయటికి. తను ఏముంది ఊరికి కోసి. రా బిన్నరా బిన్నరా. ఓ ఏ పట్టుకురా పట్టుకురా.